సద్గురు మహారాజుకు శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్య స్వగురు సద్గురు మహారాజుకు సర్వ గురు మండలికి సాధు మండలికి జై బలో సద్గురు మహారాజుకు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. మన్నాద శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామచంద్ర పాదారవింద అమృతపూర్ణ బోధోపదేశికం శ్రీ భూమానంద గుత్తికొండ దామోదరార్యం సద్గురుభ్యో నమో నమః. సభాధ్యక్షులు, అదేవిధంగా ఆత్మీయ బంధువులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా ద్వాదశ నమస్కారం సమర్పించుకుంటూ ఈరోజు మహాశుభదినం. ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ గొప్పది. ఆ గొప్పది అంటే తనను తాను తెలుసుకొని దైవాన్ని తెలుసుకొని తనను లేకుండా చేసుకోవటమే ఆ గొప్పతనం సంగతి తెలియబడుతుంది. లేకపోతే పునరపి జననం పునరపి మరణం యొక్క ఈ కాలచక్రంలో తిరుగుతూ మనం భ్రమ చెందుతున్నాము. అందువల్ల గురు దగ్గరికి చేరినప్పుడు గురువుకు తనువు మనసు ధనము సమర్పించి ఆ తనువు మనసు ధర్మ ధనము ఎప్పుడు మనము సమర్పిస్తామో గురువాక్యము మనకు ఎల్లప్పుడూ మన హృదయంలో ఉంటాయి. అవి సమర్పించకుండా ఉంటే మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తే ఆ గురువాక్యము మనకు దొరకదు. అందువల్ల తనువు మనసు ధనము మనము గురువుకి సమర్పించి ఉంటే మనకి ఈ బోధలో ధర్మము మర్మము తెలియబడతాయి. అదేవిధంగా నాలుగు దీక్షలు గురువుగారు ఇస్తారు. ఆ నాలుగు దీక్షలు స్పర్శ దీక్ష, దృక్ దీక్ష, వాక్కు దీక్ష, మనోదీక్ష అని నాలుగు గురువుగారు మనకు చెప్పినప్పుడు అవి ఏ విధంగా పనిచేస్తున్నాయి, అవి ఏ విధంగా ఉంటే ఒక్కొక్కటి ఎట్టట్లా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాననే వివరణ మీకు చెప్తాను. స్పర్శ దీక్ష అంటే స్పర్శ అంటే మనకు కోడి గుడ్లు పెట్టేటప్పుడు ఆ గుడ్లు పొదిగేటప్పుడు స్పర్శతోటే తన పిల్లలుగా మార్చుకునే శక్తి ఆ కోడికి ఉన్నది. ఇరవై ఒక్క రోజులు పొదిగిన తర్వాత ఆ గుడ్ల నుంచి పిల్లలు బయటికి వెళ్తాయి. అది స్పర్శ దీక్ష అంటారు. అందుకనే ఎల్లప్పుడూ గురువు దగ్గర ఉండి గురువు దగ్గరికి సేవ చేసుకుంటా శిష్యుడు ఎప్పుడు పాదములు మనము పూజించుకుంటూ ఉన్నప్పుడు ఆయన అస్తమస్తకతోటి సంయోగం చేసినప్పుడు ఆ స్పర్శ ఆ హస్తము శిరస్సు మీద పడ్డప్పుడు నీలో ఉన్న అజ్ఞానం మొత్తం త్రుంచి వేస్తాడు గురువుగారు. అజ్ఞానం త్రుంచి నీకు జ్ఞాన దశగా నీకు మారుస్తాడు గురువుగారు. అందుకని ఇది స్పర్శ దీక్ష అని అంటారు. అదేవిధంగా దృక్ దీక్ష. దృక్ దీక్ష అంటే మనము చేపల చేపలు నీటిలో గుడ్లు పెడుతుంటాయి, జన జన విడుస్తుంది. ఆ జన విడిచిన తర్వాత ఆ గుడ్ల వైపే తదేకంగా ఎప్పుడు కంటితో చూపు చూస్తూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు చుట్టూ తిరుక్కుంటా ఆ గుడ్లని ఆ జన మీదనే ఈ దృక్కు అనే సూపు వాటి మీద పడ్డప్పుడు అవి ఆ దృక్కు పడ్డప్పుడు అవి పలిగి చేపలుగా వస్తాయి. అట్లనే అదేవిధంగా శిష్యుడు కూడా గురు దగ్గర బోధ వినుకుంటా ఎప్పుడు తన స్వస్వరూపం ఏదైతే ఉన్నదో దాన్ని గురువు ముఖంలో ఎప్పుడు మనం చూస్తూ ఉండాలి. బోధ చెప్పేటప్పుడు గురుముఖంలో చూడాలి. అటు ఇటు చూస్తే మనకు అర్థం కాదు. ఆయన ఏ మూమెంట్ నీకు ఆ ఉన్న వస్తువు ఏదైతే ఉన్నదో అది కనుసైగతోటి దాన్ని చేస్తాడు. అప్పుడు మనం అంత జాగ్రత్తగా ఉన్నప్పుడు, అంత జ్ఞాని అయినప్పుడు దాన్ని తెలుసుకోగలుగుతాము. ఆ దృక్ అంటే ఎల్లప్పుడూ నీ లోపల ఉన్న దృక్కు, నీ లోపల ఉన్న సూపు ఏదైతే ఉన్నదో దాని లోపల ఇంకో సూపు ఉన్నది, ఆ సూపుని నీకు చెప్తాడు, దాని వివరణ చేస్తాడు. అందువల్ల ఇది దృక్ దీక్ష అని అన్నారు. అదేవిధంగా వాకు దీక్ష. వాక్ అంటే శబ్దము, మాట. ఈ మాట మనం ఎల్లప్పుడూ గురువు ద్వారా మనం వింటుండాలి ఎల్లప్పుడూ. ఎందుకంటే ఆయన చెప్పిన వాక్యం ఏదైతుందో అది మనం ఎల్లప్పుడూ స్మరణ చేసుకుంటూ ఉండాలి, ఆ వాక్కు దీక్ష. అందుకనే ఇప్పుడు గడ్డి మీద పారే పచ్చ పురుగు ఉంటుంది చూడండి. మన ఇంటి లోపల కూడా తలుపుల కానీ కిటికీల కానీ ఒక పురుగు, కందిరీగ పురుగు వచ్చి గూడు పెడుతుంటుంది. ఆ గూడు మట్టితోటి అల్లి గూడు పెడుతుంది, దాంట్లో ఆకులు తెచ్చి పెడుతుంది లోపట. ఈ గడ్డి మీద పారే పచ్చ పురుగు తెచ్చి దాంట్లో పెట్టి దానికి మీద పెట్టి దాన్ని మూ మూతేస్తుంది.
మూత వేసి ఆ జిగుడు మట్టితోటి మూత వేసి దాని చుట్టూ జుంకారనాదము అది చేస్తూ ఉంటుంది. ఆ జుంకారనాదం చేయంగా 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 అప్పుడు ఆ పచ్చ పురుగు పురుగు అయ్యి అది తన్నుకు లోపల తన్నుకొని మట్టి తన్నుకొని బయటికి ఆకాశ గగనంలో ఎగురుతుంటుంది. సృష్టి విధానం చూడండి ఎంత ఉందో, ఎంత విచిత్రంగా ఉన్నదో. అట్లనే శిష్యుడు గురువు ఏం చేస్తాడు, చెప్పంగా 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 నోటితో మాటలు చెప్పంగా ఈ బోధని చెప్పంగా నువ్వు అజ్ఞాన దశలో ఉన్నోనివి నీ జ్ఞాన దశకు వచ్చి మమాత్మ సర్వభూతాత్మ అందులోనే ఏ ఆత్మ చైతన్య స్వరూపం ఉన్నదో దాన్ని దర్శింపజేస్తాడు నీకు. ఎందుకంటే మనలో ఉన్న ఆత్మ ఏదైతే ఉన్నదో ఈ బ్రహ్మాండంలో పరమాత్మ స్వరూపం ఏ విధంగా ఉన్నదో దాన్ని అనుసంధానం చేసి నీకు దాని దగ్గరికి తీసుకుపోతాడు. నిన్ను జీవునిగా తీసి శివునిగా మారుస్తాడు. అంటే ఆ గురుశక్తి అట్లా ఉంటుంది. అదేవిధంగా మనోదీక్ష, మనసుతో తలిసే కొన్ని ఉన్నాయి. ఇప్పుడు తాంబేలు గుడ్లు పెడుతుంది, సముద్రం నుంచి శర నుంచి బయటకు వచ్చి ఒక ఒడ్డుకు గుడ్లు పెట్టి అది వెళ్ళిపోతుంది, కప్పి మట్టి పెట్టి కప్పి వెళ్ళిపోతుంది. దానికి ఎప్పుడు తలంపు వస్తుందో, నేను గుడ్లు పెట్టినా నా పిల్లలు ఏమైనాయో అని అన్నప్పుడు ఆ గుడ్లు పలిగి బయటికి వెళ్తాయి. ఇది మనసులో తలుచుకుంటే దానికి ఆహారం నిండిపోతాయి. అట్లనే గురువు కూడా శిష్యుడు ఏం పని చేస్తున్నాడు, ఎట్లా ఉన్నాడు, ఏం సంగతి అని గురువు తలంపినప్పుడు అతడు ఆయన విద్య నా విద్య అంతా దారపోసిన నా శిష్యునికి వాడు మంచిగా కడతేరాలనే తలంపే ఉంటాడు. ఆ తలంపు ఎప్పుడు ఉంటుందో ఆ శిష్యుని మీద అవన్నీ మనకు కంతకరణలో పడిపోతుంటాయి. అంటే ఈ మనోదీక్ష ఆ విధంగా ఉంటుంది. అందుకని గురు శిష్య న్యాయంగానే ఉంటాయి ఇవన్నీ. ఎందుకంటే మీకు ఉపమానాలతో చెప్తే మీకు అర్థమవుతుందని చెప్తున్నాం. అందువల్ల ఎల్లప్పుడూ గురువుని గురునామముని ఎప్పుడు మరవకూడదు, ఎల్లప్పుడూ గురునామం చేయాలి. అందుకనే నగరోరధికం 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 శివశాసనత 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 శివశాసనత. ఓ పార్వతి, గురువు కంటే అధికమైన వస్తువు ప్రపంచంలో లేనే లేదు. గురువే అన్నిటికీ మూల కారణము, గురువే అధిష్టాన చేతన బ్రహ్మమై ఉన్నాడు. గురువు చేపటికే ఈ ప్రపంచమంతా నడుస్తున్నది. ఆయన ద్వారానే ఈ నువ్వు నేను ఎవరైనా సంస్థ మన ప్రపంచమంతా ఆయన సత్తా స్వరూపంతో ఇదంతా నడుస్తున్నది. సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రాలు కానీ ప్రకాశింపజేయటం అంటే ఆ గురుశక్తి చేతనే ఈ ప్రకాశిస్తున్నాయి. ఈయన ఒక్క సూర్యుడు మనకింత ప్రకాశిస్తున్నాడు, కానీ గురువు కోటి సూర్య ప్రకాశమానుడు. ఈయన ఒక్క సూర్యుడైతే ఆయన కోటి సూర్య ప్రకాశమానుడు. అంత గొప్ప అయిన తేజస్సు కలిగిన వాడు గురువు. అందుకనే దాన్ని తెలుసుకోవాలంటే మనం గురు సేవ చేయాలి.
దాని గురుసేవ చేస్తుంటే ఈ శరీరంలో ఉండబడిన ఇంద్రియాలు ఏ అయితే ఉన్నాయో ఆ ఇంద్రియాలు మనం తెలుసుకోవాలి. ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క కర్త ఉన్నాడు, ఒక్కొక్క స్థానం ఉన్నాడు. అవన్నీ గురువుగారు చెప్తారు. ఓహో, ఈ దేవతలంతా ఇల్లునే ఉన్నారు కదా, ఈ శరీరంలో ఉన్నారు కదా. ఈ దేవతలు ఉన్న తర్వాత బయట ఆడ ఉన్నారు, బయట ఆడ వెతికినా మనకు దొరకరు. ఈ శరీరంలో మనం విచారణ చేస్తే మనకు అనుభూతి కలుగుతుంది. ఎందుకంటే శివులకు దేవుళ్ళు ఎవరు? ఈ శివులకు దేవుళ్ళు అంటే అష్టదిక్పాలకులు. ఈ అష్ట అంటే ఎనిమిది, నాలుగు దిక్కులు నాలుగు మూలలు. నాలుగు దిక్కుల నుంచి నాలుగు మూలల నుంచి వచ్చే శబ్దం ఈ చెవులే ఉంటుంది. ఈ శరీరంలో ఏది వినదు, ఎవరు చేసే పని ఆ పని చేయాలి. అట్లా ఈ ముక్కుకు దేవుడు ఎవరు? అశ్వని దేవతలు. నోరుకు దేవుడు అగ్ని దేవుడు. నాలుకకు దేవుడు ఎవడు? సరస్వతి. చేతులకు దేవుడు ఉపేంద్రుడు. కాళ్ళకు చేతులకు ఇంద్రుడు, కాళ్ళకు ఉపేంద్రుడు. మనకు షట్చక్ర నిరూపణల బ్రహ్మంగారు కూడా చెప్పాడు. ఎందుకంటే ఆధార స్వాదిష్ట మణిపూరక వినూత విశుద్ధ ఆగ్నేయ సహస్ర చక్రంలో కూడా దేవుడు ఉన్నారు నాయన, ఎక్కడ లేరు, నీ లోపల ఉన్నారు. నువ్వు పరిశీలన చేస్తే అది అర్థమవుతుంది, పరిశీలన చేయకపోతే నీకు అర్థం కాదు. అందువల్ల నువ్వే దేవుడు, ఎవరు కాదు, నువ్వే నీ లోపల ఉన్న దేవుడు నువ్వే కనుక్కోవాలి. అట్లా ఇప్పుడు సైనిస్టు కూడా కనుక్కుంటున్నారు, ఇప్పుడు దేవుడు అంటే ఆడ ఉన్నారు ఏం సంగతి అని. అతడే దేవుడు కానీ అతని సంగతి ఆయనకు తెలియదు. ఏదో ప్రయోగాలు చేస్తూ ఉన్నాం, ఈ ప్రయోగాలు చేస్తుంటే మనకు దొరకదు. అందుకనే ఆయన ఒక గురువు ద్వారా దొరికితే గురువు చెప్తాడు ఈ విద్య. ఇది మన పుస్తకాలలో కానీ లేకపోతే పేపర్లో కానీ ఇది ప్రకటించేది కాదు. ఇది ఆ రహస్యం, ఆ గురు రహస్యం. అది గురు శిష్య న్యాయంగానే ఉండాలి, గురు శిష్య అనుబంధములే ఉంటుంది. అందువల్ల ఎల్లప్పుడూ మనం గురువుని కొలవాలి. అందుకనే సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ చేసినప్పుడు ఇవన్నీ మనం నడుచుకుంటే మనం పైకి ఎక్కాలి, కానీ ఉండకాన్నే ఉండకూడదు. ఇప్పుడు స్కూల్లో మనకు స్కూల్కి పోయినాం, ఫస్ట్ ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ప్రాథమిక పాఠశాల అన్నారు. అది ప్రాథమికంగా ఉంటుంది. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా ప్రాథమిక పాఠశాల. ఐదు నుంచి పది వరకు అన్నప్పుడు అది ఉన్నత పాఠశాల, అది మండలానికి పోవాలి, ఆ స్థానానికి. అంటే ఒక్క స్థానం ఉండవు కదా, సంవత్సరం సంవత్సరం మెట్టు ఎక్కుతూ ఉండాలి. పది నుంచి పన్నెండు, పదమూడు, పద్నాలుగు దాకా పోయిన తర్వాత అప్పుడు జిల్లా పరిస్థితులను ఉంటుంది, తర్వాత యూనివర్సిటీ అని ఉంటుంది. ఇట్లా చదువుకుంటే మెట్లు ఎట్లా ఉంటాయో దీంట్లో కూడా అట్లే ఉంటాయి. సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ. ఈ మహావాక్య విచారణ ఏం చెప్తుంటుంది? అహం బ్రహ్మస్మి, ప్రజ్ఞాన బ్రహ్మము, అయమాత్మ బ్రహ్మము, తత్వమసి బ్రహ్మము. ఈ నాలుగు మహావాక్యాలు నువ్వే బ్రహ్మమని తేలింది. నువ్వు నువ్వు బ్రహ్మమైనప్పుడు ఈ జనన మరణాలు ఎవరికి ఉన్నాయి అనేది మనం ఆలోచన చేయాలి.
ఎందుకంటే అలచతుర్వేద మహావాక్యముల యందు నీవే బ్రహ్మం బ్రహ్మ నీవే ఎనుసు, ఉపనిషత్ భాషము ఊహించి వెతికిన నీవే బ్రహ్మం బ్రహ్మ నీవే ఎనుసు, ధర్మశాస్త్రములో మర్మము తెలిసిన నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే ఎనుసు, యోగశాస్త్ర అభ్య యోగశాస్త్రములో అభ్యసించిన నీవే బ్రహ్మం బ్రహ్మ నీవే ఎనుసు, వేద వేదాంతాలు సిద్ధ సిద్ధాంతాలు ఇది చెప్పిన వాక్యాలు ఇవి మామూలు వాక్యాలు కావు, మామూలు మాటలు కావు. మళ్ళీ నువ్వు బ్రహ్మమైనప్పుడు, అహం బ్రహ్మస్మి నేనైనప్పుడు మన జననము మరణము ఎవరికున్నాయి అని మనం ఆలోచన చేస్తే అది పై మెట్టు, అది అది అప్పుడు పరిపూర్ణ బోధ అవసరం వస్తుంది. ఈ మహావాక్యములో నేనే బ్రహ్మ అన్నవానికి ఈ జననము మరణము ఉన్నాయి, ఈ సావు పుట్టుకలతో కాలచక్రము తిరుగుతుంటాడు. అప్పుడు పరిపూర్ణ బోధ గురువు దగ్గరికి వస్తాడు. ఎందుకంటే ఈ అన్నీ తెలియనప్పుడు వాడికి రాలేడు, అది పై మెట్టు. అందువల్ల ఎందుకంటే గురువుని ఎల్లప్పుడూ మనం సేవించాలి. అందుకని చెప్తాడు, దేవుని నిన్ను ఎరగవు, నీవు ఇప్పుడు కెట్టివారు నేను తెలిపోతా, నీకు ఆ వెర్రి బోధలు ఎందుకు? కావున దేవుని ఇదిగో కనుగొనబోయి నామరూప కర్మ లేబోయి, దేవునిలోన నిన్ను లెస్స వెతికిన నావాలి ముచ్చట నడుగోయి తెలుపుతానంటాడు. ముందర నిన్ను సంగతి తెలియాలి. నిన్ను నువ్వు తెలుసుకున్న తర్వాత దేవుని సంగతి తెలియదు, నీ సంగతి తెలియదు. నీ సంగతి తెలిసిన తర్వాత దేవుని సంగతి తెలియకుంటే అది తెలియబడదు. అందువల్ల గురువే చెప్తాడు, ఈ వెరిబాధ, ఈ మామూలు మాటలు ఇవన్నీ నీకు ఎందుకురా నాయనా, నేను చెప్పినట్టు నువ్వు వినరా అని గురువు చెప్తాడు. ఇదిగో చూపిస్తాడు దేవుని, కానీ మనం చూడలేకపోతున్నాము. ఎందుకని? మన లోపల అజ్ఞానం కప్పుకొని ఉన్నది, అంతఃకరణ పరిశుభ్రత లేదు ఆ దేవుని తెలుసుకోవాలంటే. జై గురు. అందువల్ల గురువుకు ఎల్లప్పుడూ మనం శిరస్సు ఉంచి మనం నమస్కారం చేసి చేస్తే ఈ ఇళ్ళలో ధర్మము మర్మము తెలియపడతాయి, కానీ తెలియబడవు సుమా. అందుకని గురువే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపము, గురువు కంటే అధికమైన వస్తువు లేనే లేదని ఆనాడు శంకరుడే పార్వతుని చెప్తాడు. అందువల్ల దాని విషయం ఏందో మనం బాగా గ్రహించాలి, బాగా ఆలోచించాలి. బాగా ఆలోచించి గురువుతోటి కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉండాలి. కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు ఆ ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. ప్రశ్న వేయకపోతే గురువు చెప్పలేడు ఏనాటికైనా, ఏదో మామూలు మాటలు చెప్తాడు. కానీ నువ్వు సూటైన ప్రశ్న ఒకటి అడిగితే ఆయన దాని గ్యారంటీగా నీకు జవాబు దొరుకుతుంది. నీకు ఒకదానికి ఒకటి దొరికినప్పుడు నీకు అప్పుడు మనసు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఓహో, ఈ విధంగా ఉన్నదా, ఈ జగత్తుకు ఆధారం ఎవరు, ఈ శరీరంలో ఉండి దీని చైతన్య స్వరూపంగా నడిపించేవాడు ఎవడు అనేది నిన్ను నువ్వు తెలియాలి. ఇంతకు నిన్ను నువ్వు తెలియాలంటే నువ్వెవరు? నువ్వు కన్నువా, చెవువా, ముక్కువా, నోరా, లోపట పేగులా, గుండెకాయ, లేకపోతే కార్జమా, ఏ నువ్వెవరు అని నాయ నాయ అంటున్నావు కదా. అంటే వీటన్నిటికీ నువ్వు వేరై ఉన్నావు.
నువ్వు వేరు కాకపోతే నాది కాదా నాది అనవు. వాటికన్నిటికి నువ్వు వేరై ఉన్నావు. ఆ వేరనే ముచ్చట ఏందో గురువు దగ్గర మనకు తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు ఇది మామూలుగా అర్థం కాదు ఈ బోధ. పన్నెండు సంవత్సరాలు సేవ చేసిన వానికే అర్థమవుతుంది. ఎందుకంటే మనలో అంతఃకరణ అంతా పరిశుభ్రతగా ఉండ ఉండకపోవచ్చు. ఇప్పుడు సూర్యుడు పన్నెండు గంటలప్పుడు మన నెత్తి మీదకి వస్తాడు. చూడండి, పన్నెండు గంటలకు నెత్తి మీదకి వచ్చినప్పుడు ఒక బకెట్ నిండా నీళ్ళు తెచ్చిపెట్టండి. తేట నీళ్ళలో సూర్యుడు ఆ ప్రకాశము ఆ నీళ్ళలో కనపడుతుంది మనకు చూస్తే. అదే ఒక పిరికడ మట్టి పోయండి, ఆ మట్టి పోస్తే ఆ నీళ్లు మలినమైపోతుంది, సూర్యుడు మనకు కనపడడు. అది నిజమా అబద్ధమా? అది ఎంత మనకు నిజమో అట్లనే ఇది నువ్వు ఎవరు అని తెలియబడదు. దాన్ని ఎప్పుడు పరిశుభ్రత చేస్తూ ఉండాలి. అప్పుడు పరిశుభ్రత చేస్తున్నప్పుడు ఆ గురుశక్తి ఏందో ఆ నువ్వేందో అప్పుడు నీకు తెలియబడుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు నమస్కారం చేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై బలో సద్గురు మహారాజుకు.